మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు విద్యాంజలిలో సెలెక్ట్ అయినటువంటి కొంతమంది ఆస్పిరెంట్స్ ఇక్కడ itda ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. సో విషయం ఆ, ఏమిటంటే, గతంలో కూడా విద్యాంజలి పేరిట ఏదైతే ఆశ్రమ స్కూల్లో కానివ్వండి, లేకపోతే itda పరిధిలో ఉన్నటువంటి స్కూల్స్లో వీళ్ళు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్గా వీళ్ళకి అలాట్ చేయడం జరిగింది. సో అలాట్ అయిన విద్యార్థులు కొంతమంది టూ మంత్స్, త్రీ మంత్స్ ఇట్లా కంటిన్యూగా డ్యూటీ చేసిన తర్వాత కూడా వీళ్ళకి శాలరీ అనేది ప్రొవైడ్ చేయలేదు. సో ఆ శాలరీ విషయం గురించి అడిగితే ఆ, ఇప్పటికైతే అధికారులు మా ప- మా పరిధిలో లేదు, కానీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఖచ్చితంగా మిమ్మల్ని కన్సిడర్ చేస్తాం. అదేవిధంగా న్యూ లిస్ట్ ఏదైతే ఉందో, సెలెక్షన్స్ అయిన లిస్ట్, వాళ్ళని ఖచ్చితంగా మళ్ళీ స్కూల్లో అలాట్ చేస్తామనేసి ఆ, విద్యాంజలి అభ్యర్థులకు చెప్పడం ద్వారా వీళ్ళలో కూడా కొంత ఉత్సాహం కలిగింది. సరే, itda త్రోలో ఇది విద్యాంజలి సె- సెలెక్ట్ చేశారు కాబట్టి ఎంతో కొంత ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందన్న ఒక ఆశయంతోనే ఒక ఆ, ఒక ఆశతో ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత విషయం ఏం తెలుసుకున్నారంటే, ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతనే ఆ, మేము శాలరీస్ ప్రొవైడ్ ప్రొవైడ్ చేస్తామనేసి అధికారులు చెప్తున్నారు. మరి ఏం ఏం చేయలేని స్థితిలో అయోమయంలో విద్యార్థులు ఉన్నారు. ఇటు చదువుకోవాలా తెలియడం లేదు, ఇటు విద్యాంజలి కంటిన్యూ చేయాలంటే ఏ పర్ ఏ పర్పస్తో, ఏ ప్రాసెస్తో వెళ్ళాలో అర్థం కాక ఆ ఆదివాసీ గిరిజన విద్యార్థులు సతమతం అవుతున్నారు. కాబట్టి దయచేసి itda అధికారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. విద్యాంజలి ద్వారా ఏదైతే మీరు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్గా స్కూల్లో అలాట్ చేశారో వాళ్ళకి ప్రత్యేకించి ఫలానా ఇంత పే స్కేల్ ఉంటుంది, ఇంతవరకు మీకు శాలరీ వస్తుంది అనేసి ఎగ్జా ఎగ్జాక్ట్లీ ముందే చెప్పేసి ఆ కాంట్రాక్ట్ ప్రతిపాదికనే మాత్రమే మీరు అలాట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే శాలరీ ఎంత వస్తుందో తెలియదు. ఆ, నిజంగా వాళ్ళకి మళ్ళీ శాలరీ రిటర్న్ వస్తుందా, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ కనీసం అకాడమిక్ ఇయర్లో వాళ్ళకి మళ్ళీ వాళ్ళని రెన్యువల్ చేస్తారనేది క్లారిటీ లేదు. కాబట్టి విద్యార్థుల సమయ కాలయాపం చేయకుండా, విద్యార్థులను సమయం వృధా చేయకుండా ఆ అధికారులు కొంచెం కేర్ తీసుకొని విద్యాంజలి విషయంలో ఆ, మీరు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ ఏదైతే విద్యాంజలి సంస్థ యజమాన్యం ఉందో ఆ యజమానానికి మాట్లాడి మన విద్యార్థుల్ని ఉపాధి అవకాశాలు కల్పించి ఆ, సరైన సక్రమ సక్రమంగా ఫలానా ఈ ఈ రకంగా పే పే స్కేల్ వస్తుంది, ఇంత అమౌంట్ వస్తుంది అనేసి ఆ అమౌంట్ కూడా, శాలరీ గౌరవ వేతనం ఏదైతే ఇస్తారో ఆ గౌరవ వేతనం కూడా ఎగ్జాక్ట్గా చెప్పేసి ఆదివాసీ గిరిజన విద్యార్థులను ఆ, ఉపాధి అవకాశాలు కల్పించాలనేసి విజ్ఞప్తి చేస్తూ ఆ, ముగిస్తున్నాం. ఓకే, అచ్చరే ఇంకే.